Hi friends, welcome back to my channel. నేను మీ Srivani, Sri cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చి ఉలవచారు రసం అండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకొని ఇంగువ వేసుకొని ఫ్రై చేయాలండి. ఇప్పుడు టమోటా రెండు, చింతపండు, తెల్లగడ్డలు మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని దాన్ని దాంట్లో పోసుకొని కొంచెం కలుపుకోవాలండి.
ఉలవచారు పొడి తేలేదే. తీసా ఇప్పుడే తీసా.
బాగా కొంచెం పచ్చి వాసన పోయేదాకా అండి. ఇప్పుడు దాంట్లో మనం ఉలవచారు పొడి
ఉలవచారు పొడి
ఉలవచారు పొడి ఒకటిన్నర స్పూన్
చేస్తున్నామండి, మన ఛానల్లో
ఉండాలి.
వేసుకోవాలండి.
షార్ట్లో ఉంది, చూడండి ఒకసారి.
వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకొని బాగా కలపాలి. కొంచెం బాగా వేగిన తర్వాత మనకు తగినన్ని వాటర్, మన పులుపుకి తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా బాయిల్ అవ్వనియాలండి. బాగా బాయిల్ అయిన తర్వాత లిడ్ బాగా బాయిల్ ఉప్పు చూసుకొని ఉప్పు కావాలంటే వేసుకోండి. నేను ఒకేసారి వేస్తాను, కరెక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేసి చూడండి. ఉలవచారు పొడి మన షార్ట్ మన ఛానల్లో షార్ట్లో ఉందండి, చెక్ చేసుకోండి. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఉలవచారు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఉలవచారు వేసుకుని తింటే ఒక ఆమ్లెట్ పెట్టుకుని సూపర్గా ఉంటుందండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి అండి. ప్లీజ్.